ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు గౌరవనీయులైన కైకలూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాసరావు గారి సహకారంతో హర్ ఘర్ తీరంగా అభియాన్ ప్రతి ఇంటిపై త్రివర్ణ పతాకం ప్రచార కార్యక్రమం ఈరోజు సాయంత్రం ముదినేపల్లి మండలంలో పెయ్యూరు ఆటో నగర్లో కోటప్రోలు కృష్ణ గారి ఆధ్వర్యంలో మండల అధ్యక్షురాలు సత్యవోలు నాగలక్ష్మి గారి అధ్యక్షతన ప్రారంభించడం జరిగింది. ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరవేయాలని కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలో కొల్లిపర నాగరాజు, భుజంగ వెంకట నరసింహారావు, రెడ్డి నాగలక్ష్మి, నచ్చిరెడ్డి వెంకన్న, బండారు పాండురంగారావు, నీలం మల్లేశ్వరరావు, చిట్టూరి శివప్రసాద్, తలగడదీవి శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.